హలో అండి, ఇక్కడ నేను 3 నిమిషాల్లోనే పచ్చి mamidikaya pappuని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ప్రొసీజర్ చూపించబోతున్నాను. ముందుగా నేను 2 పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. బట్ అవి చాలా పుల్లగా ఉండడం వల్ల నేను ఒకే మామిడికాయ తీసుకొని పప్పు ప్రిపేర్ చేయబోతున్నాను. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని దాన్ని నీట్గా పీల్ ఆఫ్ చేసేసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా తీసుకొని ఒక కప్లో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ని పెద్ద పెద్ద డైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు అదేవిధంగా మనము గార్లిక్ వెల్లుల్ని కూడా ఒక 10 నుంచి 12 వరకు తొక్క తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పప్పు ప్రొసీజర్ చేయబోతున్నాం. ఒక స్టీల్ కుక్కర్లో ఒక టీ గ్లాస్, ఇక్కడ చూపిస్తున్న టీ గ్లాస్తో నేను ఎర్ర కందిపప్పును తీసుకుంటున్నాను, 1.5 కప్పు. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పు ఎందుకు తీసుకున్నానంటే దీన్ని పచ్చ కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. బట్ నాకు పచ్చ కందిపప్పు అవైలబుల్లో లేదు కాబట్టి నేను ఎర్ర కందిపప్పుతో చేస్తున్నాను. ఎర్ర కందిపప్పుతో చేసినా కూడా పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏమాత్రం టేస్ట్ డిఫరెన్స్ అనేది మనకు తెలీదు. సో మీరు ఎర్ర కందిపప్పుతో అయినా చేసుకోవచ్చు, లేదంటే పచ్చ కందిపప్పుతో అయినా చేసుకోవచ్చు. టేస్ట్లో అయితే ఎటువంటి డిఫరెన్స్ అనేది ఉండదు. సో ఈ ఎర్ర కందిపప్పును నీట్గా వాష్ చేసుకున్నాక ఒక పెద్ద గ్లాస్, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పెద్ద గ్లాస్తో 1.5 గ్లాస్ నేను వాటర్ పోసుకున్నాను. మీకు వీలైతే 2 గ్లాసులు నీళ్లు పోసుకోండి. దాంట్లోకి తగినంత పసుపు యాడ్ చేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి అలాగే వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోండి. ఒక 7 అలాగా యాడ్ చేసేసుకోండి. తర్వాత ఒక కప్లో మనం సపరేట్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోనే మనము 2 టీ స్పూన్ల వరకు కారంని కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. సో ఇప్పుడు మూత పెట్టి ప్రెషర్ కుక్కర్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4 to 5 whistles వచ్చిన తర్వాత మొత్తం నీట్గా ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. సో దీన్నంతా మళ్ళీ పప్పులోకి వేసి నీట్గా మిక్స్ చేసి దానికి సరిపడేంత సాల్ట్ మనం టేస్ట్ చూసుకోవాలి. ఇది పచ్చి mamidikaya pappu కాబట్టి పులుపు ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనము ఉప్పు యాడ్ చేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పప్పు గుత్తితో నీట్గా ఎనుపుకోవాలన్నమాట. మొత్తం మెత్తగా మ్యాష్ అవ్వవు మామిడికాయ ముక్కలు అనేటివి, మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ పప్పుకి పోపు పెట్టేసుకుందాం. నేను ఇక్కడ పోపు కోసము కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. సో ముందుగా మనం కొన్ని మెంతులు, కొంచెం గార్లిక్, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెము ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు వేసి నీట్గా అది బాగా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇందులో నేను ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయిన తర్వాత ఈ పోపుని మనము ఆ పప్పులో యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఉడకనివ్వాలి. ఒక 5 to 10 minutes బాగా ఉడికిన తర్వాత ఇది దగ్గర పడుతుంది. యాక్చువల్గా mamidikaya pappu అనేది ముద్దగా వస్తుంది. సో మీరు వాటర్ ఏం యాడ్ చేయాల్సిన పని లేదు, అంతేనండి, అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళైతే ఈ పప్పుని టేస్ట్ని చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ట్రై చేయండి.